కిలాడి అత్త చలాకీ కోడలు పంతొమ్మిదవ భాగం. ధన సుబ్బు ఫోన్ మాట్లాడుకుంటూ టైం కూడా మర్చిపోయారు. పొలాల్లో పుట్టా పురుగు లేరు, అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. చలమయ్య గారు, సుబ్బు ఇంకా ఇంటికి రాలేదు, చీకటి పడుతుంది. ఈరోజు మనసు బాలేక పొలం వెళ్ళలేకపోయాను. నాకు కూడా ఈరోజు మా అమ్మ ధన లేకపోయేసరికి ఏదోలా ఉంది. అలాంటిది పాపం సుబ్బుగాడికి ఎలా ఉందో, ఎక్కడ ఉన్నాడో ఏంటో అనుకుంటూ, ఏమేవ్ సూరమ్మ, నేను బజారుకి వెళ్ళొస్తా అని చెప్పి సుబ్బుని వెతుక్కుంటూ పొలానికి బయలుదేరాడు. అప్పటికే చాలా టైం అయింది. ధన టైం చూసుకుని, సుబ్బుగారు మీరింకా ఇంటికి వెళ్ళలేదా? చీకటి పడింది, నేను కూడా చూసుకోలేదు, ముందు మీరు ఇంటికి వెళ్ళండి. పర్లేదు ధన, మాట్లాడు, నాకు ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, ఇక్కడే ఇలానే నీతో మాట్లాడుతూ ఉండిపోతా. అయ్యో సుబ్బుగారు, ముందు ఇంటికి వెళ్ళండి, అత్తయ్య మామయ్య మీకోసం కంగారు పడుతూ ఉంటారు. ఈలోపు చలమయ్య గారు సుబ్బుని వెతుక్కుంటూ రానే వచ్చారు. సుబ్బు, ఒరే సుబ్బు అని కేక పెట్టారు. అదిగో చూడండి, మీకోసం మామయ్య గారు కూడా వచ్చారు. మనం మాట్లాడుకుంటూ ఆయన్ని ఇబ్బంది పెట్టాం. నాన్న ఇక్కడే ఉన్నా అన్నాడు సుబ్బు. ఏరా, ధన లేకపోతే ఇంటికి రాబుద్ది కావట్లేదా ఏంటి? అదేం లేదు నాన్న, మీ కోడలతో మాట్లాడుతున్నా, టైం చూసుకోలే. టైం కాదురా, చుట్టూ పరిసరాలు కూడా పట్టలేదు నీకు, చీకటి పడింది కూడా పట్టించుకోవేరా. ఇంటికొచ్చి నీ రూంలో మాట్లాడుకో, ఎవరొద్దంటారు? సుబ్బుగారు విన్నారుగా, మా మామయ్య గారు చెప్పినట్టు వినండి, ఇక ఇంటికి పదండి అంది ధన. ఓకే అండి మేడం గారు, మీది మీ మామగారి ఆజ్ఞని శిరసావహిస్తాం. ఏరా, నా కోడలు లైన్లో ఉందా? ఇటివ్వు మాట్లాడాలి. ఇదిగో ధన, మీ మామగారితో మాట్లాడు అని ఫోన్ తన తండ్రికి ఇచ్చాడు. హలో అమ్మా ధన, ఎలా ఉన్నావు తల్లి? మా చెల్లెమ్మ ఎలా ఉంది? అమ్మ చాలా హ్యాపీగా ఉంది మామయ్య గారు, నేను ఓ నెల రోజులు ఉంటాగా. మంచిది తల్లి, నువ్వు వచ్చే వరకు మీ అత్తగారి వంట తినాలి. సర్లే అమ్మా, మేమేదో రకంగా ఉంటాంలే గాని నువ్వు హ్యాపీగా అమ్మా నాన్నలతో సరదాగా గడిపిరా ఈ నెల రోజులు. సరే అమ్మా, ఉంటాను. ఇదిగో సుబ్బుతో మాట్లాడు. సరే ధన, మరి ఇంటికి వెళ్తున్నాం. సరే జాగ్రత్త అండి అంది ధన. చలమయ్య గారు సుబ్బు ఇంటికి వెళ్ళేసరికి సూరమ్మ ఎంతో ఉత్సాహంగా ఇంటి పనులు మొత్తం పూర్తి చేసి భర్త కొడుకు కోసం ఎదురుచూస్తుంది. చలమయ్య గారు, ఏందిరోయ్ సుబ్బు, ఈరోజు మీ అమ్మ కొత్త పెళ్లి కూతుర్లా కళకళలాడిపోతుంది. ఊరుకోండి నాన్న, మీరు మీ జోక్సు. వీరిద్దరినీ చూడగానే, అమ్మా కనకం, మీ మామయ్య బాబా వచ్చారు, వచ్చి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళివ్వు. అలాగే అత్తయ్య అనుకుంటూ హడావిడిగా బయటికి వచ్చి ఇద్దరికీ నీళ్ళివ్వబోతుంటే, ఆగమ్మా కనకం, ఏందిది సూరమ్మ కొత్త అలవాటు, అదేం వద్దు అని ఇద్దరూ కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చారు. కనకం, మీ బావకి వేడివేడి నీళ్ళు తోడి బాత్రూంలో పెట్టు అంది కనకం తల్లి యామిని. కనకం గబగబా బకెట్తో రెడీగా ఉంది. కనకం, పర్లేదు నేను తోడుకుని పోసుకుంటా.
నువ్వేమైనా పని చూసుకో. చలమయ్య సుబ్బు స్నానం చేసి భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. కనకం యామిని చేసిన వంటకాలన్నీ టేబుల్పై సర్దారు. సూరమ్మ కూడా తినడానికి కూర్చుంది. వదినా, ఈరోజు వంటలన్నీ మన కనకమే చేసింది, అయితే ఇక తిన్నట్టే అని గొణుక్కున్నాడు చలమయ్య. అవునా, చెప్పవే మరి తల్లి కనకం, ముందు బావకి మీ మామయ్యకి వడ్డించు. నాన్న ఏంటి ముందు మన మీదే ప్రయోగిస్తున్నట్టున్నారు? నువ్వాగరా, నేనున్నాగా. వద్దులే అమ్మా కనకం, ముందు మీ అత్తకి వడ్డించు. నీ వంట మాధుర్యాన్ని ముందు మీ అత్తనే అనుభవించని. నా బంగారు తల్లి, వడ్డించు కనకం, నేనే రుచి చూస్తా మొదట అని ప్లేట్లో పెట్టించుకుంది. ఒక ముద్ద నోట్లో పెట్టుకుందో లేదో ఆ ముద్ద మింగడానికి సూరమ్మకు ముల్లోకాలు ఒక్కచోటే కనిపించాయి. కూరల్లో ఉప్పు కారం బాగా ఎక్కువై మేనగోడల గురించి బిల్డప్ కొట్టిన సూరమ్మ మారు మాట్లాడకుండా గుటుక్కున మింగేసింది. అప్పటికే సూరమ్మ ఎక్స్ప్రెషన్స్ గమనించిన చలమయ్య, ఒరే సుబ్బు, ఈరోజు మనం తిన్నట్టే ఇక. మరేం చేద్దాం నాన్న? ఏం చేసేదేంట్రా, ఉండు ఇప్పుడే వస్తాను అని వంటగదిలోకి వెళ్ళి ఒక బాక్స్ తెచ్చాడు. ఓపెన్ చేయగానే వేడివేడి చేపల కూర వాసన చూస్తుంటేనే రుచి అదిరిపోతుంది. నాన్న వడ్డిస్తా ఇవ్వండి అని ఇద్దరూ వడ్డించుకున్నారు. రుచి సూపర్ నాన్న, అచ్చం మన తను చేసినట్టే ఉంది. మన ధననే చేసిందిరా, ఉదయం ఊరెళ్ళేటప్పుడు హాట్ బాక్స్లో పెట్టి వెళ్ళింది చేపల పులుసు. సూపర్ నాన్న. అవునరా, టూ డేస్ తినొచ్చు, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. ఇక మీ అమ్మ వంట చెయ్యదులే. సూరమ్మ, నువ్వు మాత్రం నీ మేనకోడలి వంట రుచి చూస్తూ ఉండు. సుబ్బు చలమయ్య లొట్టలేసుకుంటూ తింటుంటే సూరమ్మ, యామిని, కనకం చప్పరించుకుంటూ అదే పనిగా వారి మొహాలు చూస్తూ కూర్చున్నారు. ఒరే సుబ్బు, వీళ్ళు మనకి దిష్టి పెడుతున్నారు, పద లోపలికెళ్ళి తిందాం అని లోపలికెళ్ళారు ఇద్దరు. వదినా, ఇంకా కూర చాలా ఉంది, తిందామా? ఒసేయ్ తిండిబోతుల్లారా, పదండే, నేను క్షణంలో వంట చేస్తా ఉండండి. అదంటే నాకు మహా చిరాకు, అది వండిన వంట తినమంటావా అని వంటగదిలోకి వెళ్ళి కోడిగుడ్డు ఫ్రై చేసింది. తెచ్చుకుని ముగ్గురు కడుపు నిండా తిన్నారు. తిని పడుకున్నారు. యామిని, ఒసేయ్ కనకం, బావ పగలంతా పనిచేసి అలసిపోయాడు, వెళ్ళి కాసేపు కాళ్ళొత్తుపో. వెంటనే కనకం సుబ్బు గదిలోకి వెళ్ళింది. అప్పటికి సుబ్బు గాఢ నిద్రలో ఉన్నాడు. కనకం వెళ్ళి కాళ్ళొత్తుతూ బెడ్ మీద కూర్చుంది. సుబ్బు అంత నిద్రలో కూడా చేతి స్పర్శకు వెంటనే మెలకువ వచ్చి, ఆహా ధన, నీ చేతి స్పర్శ అద్భుతం, ఈరోజు బాగా కాళ్ళు లాగుతున్నాయి, నువ్వు నా ప్రక్కన లేకపోయినా నీ స్పర్శను నేను అనుభవిస్తున్నా అంటూనే వెంటనే తెలివిలోకి వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. కనకం తన పనిలో తాను నిమగ్నమైంది. గబుక్కున కళ్ళు తుడుచుకుని, ఏయ్ కనకం, లే ముందు, ఏంటి ఈ పని, బుద్ధుందా నీకసలు? ఎవరు రమ్మన్నారు నిన్నసలు, పో ముందు బయటికి. అమ్మా అత్తయ్య పంపించారు బావా. వాళ్ళు ఏది చెబితే అదే చేస్తావా కనకం? చదువుకున్నావు కదా, నాకంటే పెద్ద చదువు, ఏమైంది ఆ జ్ఞానం? నీకంటూ ఒక ఒపీనియన్ లేదా? పో కనకం, వెళ్ళి వాళ్ళతో చెప్పు, పెళ్లి కావలసిన ఆడపిల్లలతో ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయించడం అంత మంచిది కాదు అని. సారీ బావా అని బయటికి వెళ్ళిపోయింది కనకం. కనకం బయటికి రాగానే సూరమ్మ, కనకం, మీ బావ ఏమన్నాడు? నిన్ను మెచ్చుకున్నాడా? కొంచెమైనా నీపై ప్రేమ చూపించాడా? ఊరుకో అత్త, అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు. మెచ్చుకోవడం ప్రేమ చూపించడం కాదు. నాతో పాటు మీ ఇద్దరికి కూడా నాలుగు చీవాట్లు పెట్టాడు. దానికి సూరమ్మ, వాడంతేలే కనకం, మొదట బెట్టు చేస్తాడు, తర్వాత వాడే దారికొస్తాడు. ఇప్పుడు వాడు ఏదో అన్నాడని బాధపడకు. ఇదిగో కనకం, ఇప్పుడు చెబుతున్నా విను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అది ఆ ధన వచ్చేసరికి వాడిని పూర్తిగా నీ వాణ్ణి చేసుకోవాలి. దాన్ని వచ్చిన దారిని తరిమి కొట్టాలి. అవును, అలా చెప్పు వదినా దానికి. నేను చెప్పేది చెవికెక్కట్లా. అదేమంటే పాపం ధన అంటుంది. మరి నీకు పట్టాల్సిన అదృష్టాన్ని అది లాగేసుకుంది. దానికి నువ్వు చేసేది చాలా తక్కువ. నేను చెప్పినట్టు విను, నీ జీవితం బాగుపడుతుంది. అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టే వింటాను అని వెళ్ళి పడుకుంది కనకం. ఛ, ఈ కనకం వచ్చి నా నిద్రంతా చెడగొట్టింది. దానికి ఫోన్ చేద్దాం, తనేం చేస్తుందో. ఫోన్ చేయబోయి కూడా గబుక్కున కట్ చేశాడు. తను మంచి నిద్రలో ఉండి ఉంటుంది. తనని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని తన గురించి ఆలోచిస్తూ పడుకున్నాడు. ఇంతలో తనే సుబ్బుకి కాల్ చేసింది. సుబ్బుకి ఒక్కసారిగా ప్రాణం లేసొచ్చినంత పనయింది. హలో ధనా, ఇంకా నిద్రపోలేదా? లేదు సుబ్బుగారు, నిద్ర రావట్లేదండి. నాకు కూడా ధనా, నువ్వే బాగా గుర్తొస్తున్నావు. ఇంటి దగ్గరేమో వీళ్ళ టార్చర్ భరించలేకపోతున్నా. ధనా, వచ్చేయి నా దగ్గరికి. నాకు వచ్చేయాలనుంది సుబ్బుగారు, ఏం చెయ్యాలో నాకు తోచట్లేదు. నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. ధనా, నేనొకటి ఆలోచించాను. ఏంటండి అది? అదే ధనా, మా పెద్ద మామయ్య నారాయణరావు గారు ఉన్నారని చెప్పాగా. ఆ చెప్పారు. పాపం ఆయనకు కూడా పిల్లలు లేరు. వాళ్ళింట్లో ఉందామా ఈ నెల రోజులు అని వెంటనే వద్దులేదనా. అదేంటండి వద్దు అంటున్నారు? అవును, పాపం పెళ్ళయ్యాక కొన్ని రోజులైనా మా ఇంట్లో ఉండాలని మీ అమ్మా నాన్నకు కూడా ఉంటుంది కదా. అదీగాక మీ నాన్నగారు మా ఇంటి మహాలక్ష్మిని మా ఇంట్లో ఉండటానికి అనుమతినివ్వండి అని అడిగారు. ఆ మాటతో అమ్మాయిని కన్న తల్లిదండ్రులు పడే వేదన ఏంటో అర్థమైంది. మన సుఖం కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. మీరెంత మంచివారండి. మరీ పొగిడేయకుదనా? లేదండి, మీరు నాకు భర్త అవ్వడం నిజంగా నా అదృష్టం. సరే ధనా, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక నిద్రపో. సరే సుబ్బుగారు, మనసులో ఏం పెట్టుకోకుండా హాయిగా నిద్రపోండి. తెల్లవారింది. ఎవరి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. కనకం ఉదయం లేచింది మొదలు చిటికీ మాటికి బావా బావా అంటూ వెంటబడడం మొదలుపెట్టింది. సుబ్బు ఎంత చెప్పినా తన ప్రవర్తనలో మార్పు రాలేదు. ఇక లాభం లేదు అనుకుని అమ్మా అమ్మా అని పిలిచాడు సుబ్బు. ఆహా, చాన్నాళ్లకు గుర్తొచ్చిందే ఈ అమ్మ. అదేంటమ్మా, నిన్ను మర్చిపోతేనే కదా గుర్తు రావడానికి. అబ్బో, మాటలు బాగానే నేర్చుకున్నావురా. సరే, ఎందుకు పిలిచావు? విషయం ఏంటో చెప్పు. నేను రెండు రోజులు పెద్ద మామయ్య గారింటికి వెళ్తాను. నెక్స్ట్ ఏం జరగబోతోందో తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.